జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ Govindula Krishnaswamy, G K S car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ. ఈరోజు మీ ముందరికి Maruti eight hundred రెండు వేల తొమ్మిది మోడల్. మనము అప్పట్లో ఒకటి red colour Maruti eight hundred పెడితే దానికి చాలామంది కస్టమర్లు అయితే మనకు కాల్ చేయడం జరిగింది. కాకపోతే అది వెంటనే అమ్ముడు పోయింది కాబట్టి మన దగ్గర ఎయిట్ హండ్రెడ్ రాలే. ఈ వెహికల్ అయితే మనది కాదు, కస్టమర్ అయితే మన దగ్గరికి తెచ్చిపెట్టడం జరిగింది. ఫర్ సేలింగ్ కోసం వచ్చింది. ఈ వెహికల్ నిన్న వచ్చింది కాబట్టి మనం ఈరోజు వీడియో తీస్తున్నాం. ఒకసారి ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి వీడియో, వెహికల్ పార్ట్, ప్రతి పార్ట్ మీకు వీడియో తీస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. తక్కువ బడ్జెట్లో వస్తుంది. మీకు వెహికల్ నచ్చినట్టయితే వచ్చి ఈ వెహికల్ జగిత్యాలనే ఉంది, వచ్చి చూసుకోవచ్చండి. ఒకసారి వెహికల్కి సంబంధించిన వీడియో చూద్దాం. వెహికల్ అయితే వచ్చేసి Maruti eight hundred అండి, రెండు వేల తొమ్మిది మోడల్. ఆర్సీలో అయితే అప్రూవల్ గ్యాస్ ఉంది, కానీ మనకు వెహికల్లో అయితే గ్యాస్ కిట్ అయితే లేదు. ఆయన రిమూవ్ చేశారంట. పెట్రోల్, ప్యూర్ పెట్రోల్ నడిపిస్తున్నారు. వెహికల్కి సంబంధించిన right side position, front side tyre వచ్చేసి మనకు forty or fifty percent grip ఉందండి. రైట్ సైడ్లో ఫ్రంట్ టైరు, బ్యాక్ టైర్ వచ్చేసి ట్వంటీ ఆర్ థర్టీ పర్సెంట్ ఉంటుంది. మీరు వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ డ్రైవర్ డోర్ చూసుకున్నట్టయితే ఈ డోర్ అయితే కంపెనీతో వచ్చిందే, మార్చడం అయితే జరగలేదు. ఎలాంటి డెంట్ కూడా లేదండి. మీరు పిల్లర్ కూడా చూసుకోవచ్చు, నాన్ యాక్సిడెంట్ వెహికల్. మీకు పిల్లరు ఒకవేళ యాక్సిడెంట్ అయితే ఎందుకు ఈ పిల్లర్లు చూపిస్తామంటే, పిల్లర్లు ఒకవేళ యాక్సిడెంట్ అయినట్టుంటే ఈ మోల్డింగ్ కంపెనీ మోల్డింగ్ టైప్లో సేమ్ రాదు. సో కాబట్టే పిల్లర్లు చూపించడం జరుగుతుంది. ఇంటీరియర్ పరంగా వచ్చేసి అయితే బాగానే ఉంది, నో ప్రాబ్లం. చూడొచ్చు, గ్లాస్ కానీ ఎలాంటి బ్రేకబుల్ అయితే గ్లాస్ అయితే బ్రేక్ కాలేదు. మ్యూజిక్ సిస్టమ్ రన్నింగ్ కండిషన్లోనే ఉంది. ఏసీ అయితే రన్నింగ్ కండిషన్లో లేదండి. హీటర్ కానీ ఏసీ కానీ రన్నింగ్ కండిషన్లో లేదు. మనం రీడింగ్ చూసుకున్నట్టయితే రీడింగ్ పదిహేడు వందల నలభై ఏడు ఉంది, కానీ ఇది ఒరిజినల్ కాదనుకుంటా. ఎందుకు అంటే ఇంత తక్కువ తిరిగి ఉండదు. సో ఇదైతే ఒరిజినల్ కాదు. వెహికల్కి సంబంధించి రైట్ సైడ్ బ్యాక్ డోర్ కూడా ఒరిజినలే, మార్చడం అయితే జరగలేదు. చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా గుడ్ కండిషన్లోనే ఉంది.
మనకు ఈ వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ పొజిషన్ అండి. రైట్ సైడ్లో ఒక డోర్ అయితే పెయింట్ చేయడం జరిగింది. ఫ్రంట్ సైడ్ డోరు పెయింట్ చేశారు. వెహికల్ బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే చాలా నీట్గా ఉంది. పెయింట్ అయితే ఏం చేయడం, డెంట్ కానీ పెయింట్ కానీ చేయలేదండి. బండి అయితే చాలా నీట్గానే ఉంది. Back side back side door కూడా ఒరిజినలేనండి, మార్చడం అయితే జరగలేదు. స్టెప్నీ అవైలబుల్ ఉంది. స్టెప్నీ వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ గ్రిప్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు, చూడొచ్చు. వెహికల్ మనం కంపెనీతోనే వచ్చిన అప్రూవల్ ఎల్పిజి కాబట్టి మనకైతే ఇక్కడ క్యాప్ అయితే రావడం జరిగింది ఎల్పికి ఎల్పిజికి సంబంధించింది. కానీ కిట్ అయితే లేదండి వెహికల్లో. ఏసీ కూడా రన్నింగ్ కండిషన్లో లేదు. ఈ వెహికల్కు లెఫ్ట్ సైడ్లో పొజిషన్లో అయితే ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. రైట్ సైడ్లో అయితే ఒక డోరు పెయింట్ చేయడం జరిగింది, క్వార్టర్ ప్యానల్ పెయింట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ వెహికల్ ప్యూర్ పెట్రోల్ పైనే నడుస్తుంది. లెఫ్ట్ సైడ్లో బ్యాక్ టైర్ వచ్చేసి twenty or thirty percent grip ఉంది. లెఫ్ట్ డోర్ బ్యాక్ డోర్ వచ్చేసి కూడా ఒరిజినలే, మార్చడం అయితే జరగలేదు. ఎలాంటి యాక్సిడెంట్ అయితే లేదు. లెఫ్ట్ ఫ్రంట్ డోర్ కూడా ఒరిజినలే, కంపెనీతో వచ్చింది, మార్చడం అయితే జరగలేదు. లెఫ్ట్ సైడ్ పిల్లర్ కూడా చూడొచ్చు. పిల్లర్ అయితే ఇక్కడ కొంచెం రస్ట్ అయితే రావడం జరిగింది, మీరు చూస్తున్నారు. ఇదైతే రస్ట్ వచ్చింది కొంచెం, ఇగో ఇక్కడ చూడొచ్చు ఈ పిల్లరు అంటే పెయింట్ షేడ్ అయ్యి రస్ట్ వచ్చింది, అది వేరే అయితే ఏం లేదు. వెహికల్కి సంబంధించిన లెఫ్ట్ సైడ్ పొజిషన్ ఇది. ఫ్రంట్ టైర్ వచ్చేసి forty or fifty percent grip ఉంది. మనం ఇంజన్ పరంగా చూసుకున్నట్టయితే ఎలక్ట్రిక్ ఇంజన్ అండి ఇది, అంటే కరెంట్ ఇంజన్ కాదు, ఎలా టైప్ త్రీ టైప్లో అన్నట్టు ఇంజన్లో వర్షన్లో ఇది. మనం ఇంతకుముందు సెవెన్ మోడల్ పెట్టినప్పుడు ఏ ఇంజన్ అవుతుందో ఈ నైన్ మోడల్లో కూడా అదే ఇంజన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇదే ఇంజన్ ఉంది. మీరు ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా యాక్సిడెంట్ కానీ ఎలాంటి రస్ట్ కానీ ఏది లేదండి. టోటల్ బాగానే ఉంది. కొంచెం ఇక్కడ రస్ట్ అయితే రావడం జరిగింది, అది పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. డోర్ కూడా మనకు బానట్ వచ్చేసి సారీ ఫ్రంట్ సైడు మనం చూసుకున్నట్టయితే బానట్ వచ్చేసి బానట్ కూడా ఒరిజినలే ఉంది.
మీరు శశి నెంబర్ చూసుకున్నట్టయితే శశి నెంబర్ అయితే ఇప్పటి వరకు రస్ట్ రస్ట్ కానీ ఎలాంటి షేడ్ కానీ కాలేదండి. శశి నెంబర్ చూడొచ్చు, రస్ట్ కూడా పట్టలేదు, చాలా నీట్గా ఉంది. వెహికల్కి సంబంధించి అయితే మీకు పూర్తి వీడియో నేను వీడియో తీస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. ఈ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ మరోసారి చెప్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి Maruti eight hundred two thousand nine model, రెండు వేల ఇరవై నాలుగు పన్నెండో నెల దాకా వ్యాలిడిటీ ఉంది. వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఆర్టీఓ ఆఫీస్లో రెన్యువల్ చేసుకున్నట్టయితే మరో ఫైవ్ ఇయర్స్ అయితే రెన్యువల్ వస్తుంది, ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీ వస్తుంది. ఈ వెహికల్లో ఏసీ అయితే రన్నింగ్ కండిషన్లో లేదు ప్రస్తుతానికి. ఓనర్ని అడిగితే చిన్న రిపేర్ ఉంది చేపిస్తా అన్నాడు. ఏసీ అయితే రన్నింగ్ కండిషన్లో లేదు. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. రెండు టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అలా గ్రిప్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ రెండు టైర్లు వచ్చేసి twenty or thirty percent grip ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉంది. ఇక్కడ చిన్న చిన్న అక్కడక్కడైతే రస్ట్లు రావడం, పెయింట్ లైట్గా షేడ్ అయితే కావడం జరిగింది. మిగతావన్నీ గుడ్ కండిషన్లో ఉంది. ఇంజన్ ప్యూర్ పెట్రోల్లో వాడింది కాబట్టి ఇంజన్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉంది. కంపెనీతోనే వచ్చిన ఎల్పిజి ఎల్పిజి కిట్ అయితే లేదు వెహికల్లో, కంపెనీతోనే వచ్చింది కాకపోతే ఎల్పిజి కిట్ అయితే లేదు. ప్యూర్ పెట్రోల్ నడుపుతున్నాడు అతను, ఎల్పిజి కిట్ తీసేసిండు. సో మీకు ఎవరికన్నా కావాలంటే ఈ వెహికల్ వచ్చేసి జగిత్యాలలో ఉంది. G K S car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ, మీ గోవిందల కృష్ణస్వామి అండి. మీ మా దగ్గరికి వచ్చి మీరు వెహికల్ కావాలన్నట్టయితే నేను వెహికల్ చూపిస్తాను, నచ్చినట్టయితే ఓనర్తో మాట్లాడిస్తాను, నేనైతే కమిషన్ తీసుకుంటానండి. ఒకసారి మీరు చిన్న బడ్జెట్లో ఈ మధ్యలో నాకు కాల్స్ చాలా వచ్చాయి కాబట్టి ఎయిట్ హండ్రెడ్ అయితే మనం వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి మీకు ఎవరికైనా కావాలంటేనే కాల్ చేయండి, తప్పుగా అనుకోవద్దు, టైంపాస్కి అయితే కాల్ చేయొద్దు. జై శ్రీమన్నారాయణ. ఒక సారీ చెప్పడం మర్చిపోయినా, ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి కస్టమర్ అయితే డెబ్బై వేల రూపాయలు చెప్తున్నాడండి. లైట్గా బార్గెనింగ్ అయితే ఉంది. ఎంత ఏదున్నా కూడా మీకు ఓనర్ను మీ ముంగటనే కూర్చోబెట్టే మాట్లాడిస్తా, మీరే మాట్లాడండి. మీరు మాట్లాడిన తర్వాతనే మీరు ఓకే అంటేనే మీకైతే సేల్ చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.